హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. మన వీడియో ఏంటంటే ఈ రోజుని ఫెర్టిలైజర్ గురించి అండి. ఆకులతో ఫెర్టిలైజర్ తయారు చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఆ ఫెర్టిలైజర్ మొక్కలకు ఎంతో మంచిదండి. ఆకుల్లో మనకు అన్ని విధాలుగా పోషకాలు ఉంటాయండి. అవి ఫెర్టిలైజర్స్ వేసుకుని ఇచ్చుకుంటే పువ్వులు బాగా కాస్తాయి, ఏర్లు కూడా తులపడతాయి, పూత బాగా వస్తుందండి. కాయలు పూత రాని అంటే పూతలు వస్తాయి. ఎంతో బాగుంటుందండి ఈ ఆకులు ఫెర్టిలైజరు. పైగా అండి నేను ఒక 5 రకాల ఆకులు తీసుకున్నానండి. పనగంటి కూర, తోటకూర, తర్వాత కాకరాకులండి, తర్వాత ఇంకా కలబంద, తర్వాత తులసి ఆకులు అండి. తులసి ఆకులు కూడా ఉన్నాయి. 5 రకాల ఆకులు అలా తెచ్చి ముక్కల కింద కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద. ఎందుకంటే మిక్సీలో ఆడినప్పుడు అడ్డడిపోతాయి కదండి, అంత కాబట్టి మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసేసుకుని మిక్సీలో వేసేసుకుని మనం మెత్తగా పేస్ట్లాగా ఆడేసుకోవాలండి. మన గోరింటాకు అది ఆడుకుంటాం కదా పేస్ట్ కింద, అలాగ ఆడేసుకోవాలా. ఆడేసుకుని ఒక డబ్బా తీసుకుని 5 లీటర్ల డబ్బా అండి అది, ఆ డబ్బాలో వేసుకోవాలి. ఆడేసుకున్నదంతా ఆ డబ్బాలో వేసుకోవాలండి. మనకి ఇది కలబంద కూడా వేస్తాం వల్ల మొక్కలకి ఎంతో మంచిదండి. పువ్వులు పూలేని అయితే పువ్వులు పోస్తాయి, పూతరాని కూడా పూతస్తాయి కలబంద వల్ల కూడా. అరటిపళ్ళలో మనకి పొటాషియం ఉంటుందండి. అరటిపొడి రిచ్గా మొక్కలు బాగుంటాయి. అదిగోండి చూడండి, అందుకు అరటిపళ్ళు కూడా 3 అరటిపళ్ళు తీసుకున్నాను నేను. అలా మాగిపోయిన అరటిపళ్ళు అండి, అలా పిసికేసుకోవాలి. బెల్లం అండి, ఒక 50 గ్రాములు ఉంటుంది బెల్లం. మనం ఎక్కువైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఒక 50 గ్రాములు అదే ఉందండి ఇంట్లో వేసాను. మనం ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బెల్లం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలాగ నలిపేసుకుని కలిపేసుకుని ఫెర్మెంటేషన్ చేసుకోవాలండి. ఫెర్మెంటేషన్ చేసుకోవడం వల్ల మనకి ఎంతో ఫెర్టిలైజర్ ఫెర్మెంటేషన్ అయ్యి మనకి చక్కగా బాగుంటుందండి. దాంట్లో మైక్రోస్ అది ఉంటాయండి. ఫెర్మెంటేషన్ అవుతున్న వల్ల మొక్కలకి ఎంతో బలాన్ని ఇస్తుంది. అందుకే ఫెర్మెంటేషన్ చేసుకోవాలి, వెంటనే వేసుకోకూడదండి. వెంటనే వేసుకుంటే మనకి ఏ ఉపయోగాలు ఉండవు. ఎందుకంటే అలా మెత్తగా పిసికేసుకుని దాని నిండా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మూత వేసుకోకపోతే చిన్న చిన్న దోమలు రెక్క పురుగులు అవి పడతాయి కదా, గుడ్లు అవి పెట్టేస్తాయి. 3 రోజులు మనం ఫర్మెంటేషన్ చేసుకుంటాం కదా, అంత కాబట్టి మూత వేసుకోవాలండి దాని మీద. చూడండి కలిసిపోయింది కదా, అలా కలిపేసుకోవాలి. మనకి తోటకూర, పనగంటి కూర ఇవన్నీ బలాన్ని ఇచ్చేయే కదండి, మొక్కలకు కూడా బలాన్ని ఇస్తాయి. అంత కాబట్టి మనం ఇవన్నీ ఇంట్లో గార్డెన్లో పెరిగిన కూరలే ఆకుకూరలే కోసుకుని అలా నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకోవాలి, ఏం పడకుండా.
మూత పెట్టేసి ఒక 3 రోజులు పక్కన పెట్టేసానండి. చూడండి, మూడో రోజున ఎలాగైందో. 5 లీటర్ల ఫెర్టిలైజర్ పెద్ద బకెట్లో వేసుకున్నాను. ఒక 15 లీటర్లు నీళ్ళు వేసుకుని ఈ 5 లీటర్లు దాంట్లో వేసానండి. దాంట్లో వేసి మొక్కలకి ఇచ్చేస్తాను. ఎందుకంటే వాన ఇచ్చి ఎలిసిపోయాక మొక్కల్లో బలం ఉండదు కదండి. మనం కొద్దిగా చిక్కగా కలిపి ఇస్తున్నాను నేను. ఎందుకంటే వర్షం నీళ్ళతో తడిసిపోతున్నాయి మొక్కలు, బలం అంతా పోయింది. ఇంకా మనం పలచగా కలుపుకోవచ్చండి, కాకపోతే కొద్ది చిక్కగానే కలిపాను నేను. కొద్ది కొద్దిగా అలాగ ఇచ్చేసుకోవాలి మొక్కలకి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ముందుగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మాకు ఉపయోగిస్తుంది కదండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో అవసరం కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు మీకు వస్తాయి. ఇంతేనండి, బాయ్ అండి.